కృష్ణార్పణమస్తు. భగవద్గీత రెండవ అధ్యాయం నలభై ఏడవ శ్లోకం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మాతే సంగోస్త్వ కర్మణి. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నారు: శాస్త్రవిహిత కర్తవ్య కర్మను ఆచరించుటయందే నీకు అధికారము కలదు, కానీ ఆ కర్మఫలములపైన నీకు ఏ హక్కు లేదు. నీవే కర్మఫలములకు హేతువు అని ఎప్పుడూ అనుకోకు మరియు చేయవలసిన కర్మలు మానుటలో ఆసక్తి ఉండరాదు అని అన్నారు. ఇది భగవద్గీతలో ఒక అత్యంత ప్రసిద్ధ శ్లోకము. ఇది ఎంతగా ప్రజాదరణ పొందిందంటే భారతదేశంలో చాలామంది స్కూలు పిల్లలకి కూడా ఇది తెలుసు. ఇది కర్మ సిద్ధాంతం గురించి లోతైన అవగాహన కల్పిస్తుంది మరియు కర్మయోగ విషయంలో ఎప్పుడూ చర్చింపబడిన ఈ శ్లోకం ప్రస్తావించబడుతుంది. ఈ శ్లోకం కర్మ సిద్ధాంతం గురించి నాలుగు సూచనలను చెప్తుంది. నీ కర్తవ్యం చేయుము, కానీ ఫలితాల గురించి నువ్వు పట్టించుకోకు. రెండవది, వచ్చిన కర్మఫలములు నీవు అనుభవించటం కోసం కాదు. మూడవది, పని చేసేటప్పుడు కూడా కర్తృత్వాభిమాన భావన అంటే నేనే చేస్తున్నాను అన్న అహంకారాన్ని విడిచిపెట్టుము. కర్మలను మానివేయుటలో ఆసక్తి అనేది చూపించకు. ఇప్పుడు చెప్పుకున్న నాలుగిటి గురించి మనం వివరంగా చూద్దాం. నీ కర్తవ్య నిర్వహణ చేయుము, కానీ ఫలితాల గురించి విచారించకు. మనకు మన కర్తవ్యాన్ని చేసే హక్కు ఉంది, కానీ ఫలితాలు మన ఒక్కరి ప్రయత్నం మీదనే ఆధారపడి ఉండవు. చాలా కారణాలు మన ఫలితాన్ని ప్రభావితం చేస్తాయి. మన పరిశ్రమ, మన ప్రారబ్ధం అంటే గతకర్మలన్నమాట, భగవత్ సంకల్పము, ఇతరుల పరిశ్రమ, సంబంధిత అందరి ప్రారబ్ధం, ప్రదేశము మరియు కాల పరిస్థితులు, అదృష్టము మొదలగునవి. ఇప్పుడు మనం ఫలితాల గురించి ఆరాటపడితే అవి మనకు అనుకూలంగా లేనప్పుడల్లా ఆందోళన పడాల్సి వస్తుంది. కాబట్టి ఫలితముల గురించి ఆందోళనని విడిచిపెట్టి కేవలం చేయవలసిన పని మీదనే శ్రద్ధ చూపమని శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశిస్తున్నాడు. నిజానికి ఫలితాల గురించి పట్టించుకోనప్పుడే మన పరిశ్రమ మీద పూర్తి శ్రద్ధ పెట్టగలము. దీనితో ఇంతకు పూర్వం కంటే మంచి ఫలితాలు వస్తాయి. హాస్యానికి దీనిని సంక్షిప్తంగా ఆంగ్లంలో NATO, not attached to outcome అనుకోవచ్చు. గోల్ఫ్ ఆడటం వంటి సాధారణ రోజువారీ కార్యక్రమానికి దీనిని అన్వయించి చూద్దాం. జనులు గోల్ఫ్ ఆడినప్పుడు ఫలితాల్లో లీనమైపోతారు. వాళ్ళ స్కోర్ బాగుందా బాలేదా అని. కానీ వారు తమ ఆటపై దృష్టి పెట్టి తమ సామర్థ్యం మేర చక్కగా ఆడినప్పుడు అదే వారికి తాము ఆడిన గోల్ఫ్ అన్నిటిల్లోనూ అత్యంత ఆహ్లాదకరమైన ఆటగా అనిపిస్తుంది. అంతేకాక వారి పూర్తి ఏకాగ్రత కొట్టే షాట్స్ పైన ఉంటుంది. కాబట్టి వారికి ఆట చాలా మెరుగు అవుతుంది. మనం చేసే కర్మలు, పనులు, ఫలితాలు మన అనుభవం కోసం కాదు.
కర్మలు చేయడం అనేది మానవ స్వభావంతో అంతర్భాగం. ఈ ప్రపంచంలోకి వచ్చాక మనమందరికీ మన కుటుంబ పరిస్థితి, సామాజిక స్థానం, వృత్తి వంటి పరంగా వేర్వేరు విధులు ఉంటాయి. ఈ పనులన్నీ చేసేటప్పుడు ఆయా కర్మల ఫలితాల మనం అనుభవించటం కోసం కాదు అని గుర్తుంచుకోవాలి. ఆ ఫలితాలు భగవంతుని ఆనందం కోసం ఉద్దేశించబడినవి. ప్రతి ఒక్క జీవాత్మ పరమాత్మ యొక్క అణు అంశము కావున మన అన్ని కర్మల ద్వారా భగవంతుని సేవ చేయటమే మనకు అంతర్లీన నిజ స్వభావం అని మనం అర్థం చేసుకోవాలి. పని చేస్తున్నప్పుడు కూడా చేసేది నేనే అన్న అహంకారాన్ని విడిచిపెట్టాలి. అర్జునుడి కర్తృత్వాభిమానము అంటే చేసేది నేనే అన్న అహంకారాన్ని విడిచిపెట్టాలని శ్రీకృష్ణుడు కోరుకుంటున్నాడు. తను చేసే పనులలో ముందుగానే ఆశించిన ఫలితాల గురించి వెంపర్లాట వద్దని మరియు కర్మ ఫలితాలకు తనే కారణం అని అనుకోవద్దని ఉపదేశిస్తున్నాడు. మనం పనులు చేసినప్పుడు ఆయా కర్మలు చేసేది మనమే అని ఎందుకు అనుకోవద్దు? ఇది ఎందుకంటే మన ఇంద్రియములు, మనస్సు మరియు బుద్ధి జడ పదార్థములు అంటే చైతన్యము లేనివి. భగవంతుడు వీటికి శక్తిని ఇచ్చి మనం ఉపయోగించుకోవటానికి వీలుగా చేస్తాడు. తత్ఫలితంగా దేవునిచే ప్రసాదించబడిన శక్తి ద్వారానే మనం పనులు చేయగలుగుతున్నాము. ఉదాహరణకి వంటింట్లో ఉపయోగించే పట్టకారు జడమైనది. తనంతట తానే ఏమీ చేయలేదు. కానీ ఎవరైనా తమ చేతుల ద్వారా దానికి శక్తినిస్తే అది క్లిష్టమైన పనులను అంటే మండే బొగ్గు తీయటం వంటివి కూడా చేయగలుగుతుంది. ఇప్పుడు మనము ఆ పట్టకార ఈ పనులు చేస్తోందంటే పొరపాటు పడినట్లే. చెయ్యి దానికి శక్తి నీయకపోతే అది ఏమి చేయగలదు? అదేవిధంగా భగవంతుడు మన శరీరము, మనస్సు, ఆత్మ వ్యవస్థకి పనిచేసే శక్తి ఇవ్వకపోతే మనము ఏమీ చేయలేము. అందుకే మనము ఆ భగవంతుడే మనం చేసే అన్ని పనులను వెనక నుండి శక్తి ప్రసాదించేవాడు అని గుర్తుంచుకుంటూ చేసేది నేనే అన్న అహంకారాన్ని విడిచిపెట్టాలి. క్రియాశూన్యత పైన ఆసక్తి ఉండరాదు. చేయవలసిన పనులు చేయకుండా ఉండటం అనే అర్థము దీనికి. ప్రాణులు సహజ స్వభావం ఏదో ఒక పనిని చేస్తుండటమే అయినా తరచుగా పని కష్టతరంగా, గందరగోళంగా అనిపిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో దాని నుండి పారిపోకుండా మనము శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన చివరిగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం కర్మలు చేయటం మన పని, కానీ దాని యొక్క ఫలితాల గురించి ఆలోచించి కర్మలను ఆపేయటం లేదా మానుకోవటం అనేది చేయకూడదు. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళందరికీ ఒక విన్నపం. ఎండలు బాగా పెరిగిపోయాయి. అందుకని ఈ వేసవిలో డీహైడ్రేషన్ సమస్య నుంచి ఉపశమనం పొందడానికి ఆరోగ్యకరమైన ఆహారం, ద్రవ పదార్థాలను తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. దాహం వేసేంత వరకు వేచి ఉండకుండా ఎప్పటికప్పుడు మంచినీరు తాగండి. నిమ్మరసం, గంజినీరు ఇలాంటివి తాగుతూ ఉండండి. కడుపు నిండా తినకుండా విరామం ఇస్తూ కొంచెం కొంచెం భోజనం తినడం ఉత్తమం. తినే ఆహారంలో నీరు అధికంగా ఉండే పండ్లు, కూరగాయలు చేర్చుకోవాలి.
చర్మ వ్యాధులు, విటమిన్ లోపాన్ని తగ్గించేందుకు పండ్లు తినాలి. ఆ కన్నయ్య ఆశీస్సులతో అందరికీ మంచి ఆరోగ్యం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియోకి స్వస్తి చెప్తున్నాను. జై శ్రీకృష్ణ.